రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలోనే తెలుగువారు అగ్రస్థానంలో ఉండాలనే ఆలోచనతో నిరంతరం పనిచేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో పార్టీ శ్రేణులతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తెలంగాణలో పార్టీ బలోపేతంపై ముఖ్య నేతలతో చంద్రబాబు చర్చించారు. తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి ఎంపికపైన చర్చించినట్లు తెలుస్తోంది.
తెలుగు వారంతా కూడా నలభై ఐదు సంవత్సరాలుగా నన్ను ఆదరించి గౌరవించారు, పార్టీని బలోపేతం చేశారు. ఇది మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ. తెలుగు వారి చరిత్ర ఉన్నంత వరకు ఎప్పుడూ తెలుగు తెలుగుదేశం పార్టీ తెలుగు వారి కోసం పనిచేస్తానే ఉంటాం. అందుకే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ లో అయితే ఒక హిస్టారికల్ విక్టరీ వచ్చింది. దానికి కారణం మీ అందరి అభిమానం, మీ అందరి కృషి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం చేసిన పనులు శాశ్వతంగా ప్రజల్లో గుర్తుంటాయి, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భవిష్యత్తులో కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీని ఇక్కడ అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అడ్హాక్ కమిటీలు కమిటీలు ఉన్నాయి. అన్ని కమిటీలు రద్దు చేసి కొత్తగా అడ్హాక్ కమిటీలు వేసి, అదే సమయంలో మెంబర్షిప్ కూడా ఆన్లైన్ లో పెడతాం. అదే వారికి నేరుగా వచ్చి మిమ్మల్ని కలుస్తారు. మళ్లీ కొత్త మెంబర్షిప్ తయారు చేసి కొత్తగా ఎవరైతే యువరక్తం ఉందో ఆ యువరక్తంతో పార్టీని శాశ్వతంగా బలోపేతం చేయడానికి ముందుకు పోతాం. ఒక పక్క ఇక్కడ పార్టీని బలోపేతం చేయాలి, ఇంకో పక్క ఓట్లేసిన ఆంధ్రప్రదేశ్ లో ప్రజానీకానికి న్యాయం జరగాలి. ఇంకొక పక్క రెండు వేల నలభై ఏడులో నేను ఒకటే ఆలోచిస్తున్నా, మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు భారతదేశం అగ్రస్థానంలో ఉండాలని, అదే సమయంలో తెలుగు జాతి అందరికంటే ముందుండాలని, ప్రపంచంలోని తెలుగు జాతి అంటే నెంబర్ వన్ అనే పేరు రావాలనే ఆలోచనతోనే పనిచేస్తున్నాను.